లావణ్య ఈవెంట్ చేయకూడదు, లావణ్య సపోర్ట్ చేస్తుంది కదా, లావణ్య ఈవెంట్ చేయకూడదు, ఆ లావణ్య లావణ్య తొక్కేయాలి.
లావణ్యాన్ని తొక్కేయాలి.
What super, మీరు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు. మీరు లావణ్య తొక్కేయాలి, లావణ్య ఇక్కడ వాళ్ళకి అడ్డం వస్తుంది, లావణ్య వాళ్ళ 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 కావచ్చు,
హ్మ్. అంటే లావణ్య వల్లే అతను బతుకుతున్నాడు కదా! అందుకని లావణ్యాన్ని లేపేస్తే ఇక్కడ అతను అనేవాడు ఉండడు కదా! అనే పాయింట్ ఏమో.
లావణ్య వల్లే బతుకుతున్నాడని మనం ఎలా చెప్తాము? లావణ్య కాకపోతే ఇంకొక అమ్మాయి. అది ఇప్పుడు ఆ,
మరి అలా అనుకుంటే మరి మీరు బయటకొచ్చేసేయొచ్చు కదా!
<laughs> నా గ్రాటిట్యూడ్ అది, అది నా గ్రాటిట్యూడ్.
లావణ్య వల్లే. హ్మ్.
మురళి అనే అతను ఒక మంచి ఎడిటర్, మంచి ఫోటోగ్రాఫర్.
హ్మ్. హ్మ్.
అతను నన్నే కాదు చాలా మందిని, ఇప్పుడు మీరు ఎవరు మీరు మీరే కాదు ఇంటర్వ్యూస్ ఇలా అటెండ్ అయినా చాలా పేర్లు వద్దులేండి, చాలా మందిని అతను సోషల్ మీడియాలో వైరల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
వైరల్ చేసిన వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్ని ఇక్కడ సెటిల్ డౌన్ అయ్యాను. సెటిల్ డౌన్ అయ్యి గ్రాటిట్యూడ్ తో ఆగిపోయాను. వాళ్ళు ఆగిపోయి ఉంటే వాళ్ళ వల్ల కూడా మురళికి పేరు వచ్చి ఉండొచ్చు కదా. నా నేను నేను గ్రాటిట్యూడ్ తో ఆగాను ఇక్కడ. సో వాళ్ళు వచ్చి వచ్చి అని అన్నా కూడా నా గ్రాటిట్యూడ్ తో నేను ఆగాను కదా, నేను ఎలా వస్తాను? నాకు అనిపించాలి ముందు నేను వెళ్ళిపోవాలి అని.